హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our welding world. చూస్తున్నారు ఎస్ఆర్ బాడీ వర్క్స్ అండి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి బజాజ్ మ్యాక్సిమా. ఇది మనకు హెవీ వర్క్ అనేది చేయడం జరిగింది ఫ్రెండ్స్, ఓపెన్ ట్రక్ బాడీ అన్నట్టు. సో చూసుకోండి ఫ్రెండ్స్, ముందు వచ్చేసి క్యాబిన్ పైన క్యారేజ్ వేయడం జరిగింది. అలాగే దీనికి వచ్చేసి దీన్ని ఫుల్ బాడీ అంటారండి, ఓపెన్ ట్రక్లో ఫుల్ బాడీ అంటారు. హాఫ్ బాడీ వచ్చేసి మనకు బాడీ పైనుంచే కట్టడం జరుగుతుంది. ఇది ఫుల్ ఫుల్ బాడీ అంటారండి. అంటే బాడీతో పాటు అవుటర్ అవుటర్ వస్తుంటాయి అన్ని యాంగ్లర్స్. అదేవిధంగా మనం దీనికి యూస్ఫుల్గా ఉండే విధంగా మనం బాడీ కట్టడం జరిగింది ఫ్రెండ్స్. వెనకాల వచ్చేసి పైప్ వేసుకోవడానికి మనం రింగ్ పెట్టాము. అదేవిధంగా అదేవిధంగా నాలుగు కోణాలకు కూడా డబల్ యాంగ్లర్లు జోడించి బాక్స్ మాదిరిగా మార్చి వెల్డింగ్ చేయడం జరిగింది. చూడండి, మనం తాళ్ళు కట్టుకోవడానికి కొండ్లు పెట్టేసాము, క్యారెల్ అనేది చేసాము. సపోర్ట్ వచ్చేసి మనకు రెండు రెండు యాంగ్లర్లు జోడించడం జరిగింది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా ఎక్స్ట్రా ఒకటి మనం డోర్ అనేది ఎక్స్టెన్షన్ చేసాం ఫ్రెండ్స్, ఎక్స్టెన్షన్ అనేది చేసాము. సో దానికోసం మనం చైన్ పెడితే ప్లే అవుతుంది అని చెప్పేసి పట్టీ అనేది చేయడం జరిగింది. ఇలా చూడండి, ఈ బోల్ట్ ఉంది కదా నట్టు, ఈ ఈ పట్టీ అనేది వేసుకోవచ్చు. లోపల సైడ్ చూసుకున్నట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఇలా పట్టీలు అనేది ఇలా ఓపెన్ ట్రక్ ఉంటుందండి. జనరల్ బాడీ అన్నట్టు అన్ని విధాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఒకసారి బ్యాక్ వ్యూ చూసుకున్నట్టయితే మనం ఎక్కడానికి కోసం పైప్ అనేది వేసాము స్టెప్స్ లెక్క. అలాగే లైట్ సేఫ్టీ గార్డ్ అనేది చేయడం జరిగింది. చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, పైన డబల్ డోర్ అని చెప్పాను కదా, ఆ డోర్ అలా ఉంది, పైకి కిందకి వేసుకోవచ్చు. అలాగే అక్కడ చూడండి, ఇక్కడ బోల్ట్ను వంచి మనం గొల్ల మాదిరిగా మార్చడం జరిగింది. దాని కింది డోర్కి వచ్చే చైన్ ఉంటుంది అండ్ పైన డోర్కి వచ్చేసి పట్టి ఉంటుంది. సేఫ్టీ కోసం మనం పట్టీలు వేయడం జరిగింది. వ్యూ వచ్చేసి ఇలా ఉందండి. అలాగే మనకు ఇటు సైడ్ కూడా చూసుకున్నట్టయితే రైట్ సైడ్లో కూడా చూడండి, సేమ్ అలా కొండ్లు పెట్టేసాము. వర్క్ అనేది చూడండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మా నెంబర్కి కాల్ చేయండి, eight one zero six nine zero three four eight zero. ఇంకొకటి ఫ్రెండ్స్, మేము మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది తీసుకుంటాము. కలరు, రేడియము అండ్ ఇంకే విధంగా ఉన్నా కూడా మనం కమాన్ కట్టాల పట్టీలు కానీ కూడా, అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే అన్నీ ఏ చెప్తే అది మనం తీసుకుంటామండి మెటీరియల్ కాంట్రాక్టు. లైటింగ్ సెక్షన్ ఉంటుంది, సీటింగ్ సెక్షన్ ఉంటుంది, అండ్ సౌండ్ సిస్టమ్ ఉంటుంది, అండ్ లోపల డెకరేషన్ ఉంటుంది. అన్నీ కూడా మనం మెటీరియల్ కాంట్రాక్ట్లో చేస్తామండి. లేదంటే ఓన్లీ వెల్డింగ్ వర్క్ చేయమన్నా వెల్డింగ్ వర్క్ కూడా చేసి ఇవ్వగలుగుతాము.
మనం ఈ క్యారేజీ క్యాబిన్ ఉంది కదండి, దానిపైన కూడా మనము పేరు రాసుకో నేమ్ రాసుకోవచ్చు. దాని బోర్డు కూడా పెట్టడం జరిగింది. సో ఈ కస్టమర్ ఇంట్రెస్ట్ తోటి దీనిలో ఒక కరెక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఏంటంటే సీట్ ఉంది కదా ఫ్రెండ్స్, సీట్ వచ్చేసి కంపెనీ వాళ్ళు చిన్నగా ఇచ్చడం జరిగింది క్యాబిన్లో. సో చిన్నగా ఉన్నది. సో దానికి మనం ఎక్స్టెన్షన్ చేయమని చెప్పారు. మనం ఆంగ్లర్ తోటి ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, మనం టోటల్గా చేసి చేసి ఇస్తామండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇన్ని రోజులు మీరు ఎంతో నాకు ఎంకరేజ్ చేశారు, అదేవిధంగా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. మాది వచ్చేసి వరంగల్ అండి. వరంగల్లో auto Nagar S R body works అండి. నా పేరు రంజిత్ కుమార్. ఈ వెహికల్ వచ్చేసి వీళ్ళు ట్రాన్స్పోర్ట్ కానీ ఇంకా ఇతర ప్యాకర్స్ కానీ దానికి యూజ్ చేస్తారంట. మీరు చెప్పేదాన్ని బట్టి మేము వర్క్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. డబల్ డోర్ అనేది కావాలన్నారు కాబట్టి చేయడం జరిగింది. సో ఆ డోర్ అవసరం లేదన్నా కూడా కింది వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ పైన డోర్ వచ్చేసి రేకు వేస్తాం కదా, ఆ రేకు కాకుండా పట్టీలు కూడా వేసుకోవచ్చు అండి. అందులో పట్టీలు కూడా వేసుకోవచ్చు. అది మీరు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. Okay friends, thank you.